కోడి ఆమె స్నేహితులు. ఒక ఊరిలో ఒక కోడి ఉండేది. అది పగలంతా తన ఇద్దరు పిల్లలతో కలిసి ఆహారం కోసం అన్వేషించేది. రాత్రి కాగానే అవన్నీ గూటికి చేరి హాయిగా నిద్రించేవి. ఆ కోడికి ఒక బాతు, కాకి, మేక పిల్లలతో మంచి స్నేహం ఉంది. అవన్నీ కలిసి సంతోషంగా జీవించేవి. ఒకరోజు ఆహారపు వేటలో ఉన్న ఆ కోడికి వరి విత్తనాల మూట కనిపించింది. అప్పుడు కోడి ఇలా ఆలోచించింది.
ఇప్పుడు వీటిని తింటే నాకు మాత్రమే సరిపోతాయి. అలా కాకుండా నా మిత్రుల సహాయంతో వీటిని నాటితే బోలెడు పంట పండుతుంది. అప్పుడు అందరం కలిసి ఆనందంగా తినవచ్చు.
అనుకున్నదే తడవుగా ఆ మూటను తీసుకుని మిత్రుల దగ్గరకు వెళ్ళింది కోడి.
మిత్రులారా, నేను ఈ విత్తనాలను నాటాలనుకుంటున్నాను. మీలో ఎవరు నాకు సహాయపడతారు?
అని అడిగింది.
నేనైతే సహాయపడలేను.
అంటూ బాతు నిరాకరించింది.
నా వల్ల కాదు.
అంటూ కాకి తప్పించుకుంది. నన్ను లెక్కలోకి తీసుకోవద్దు అంటూ మేక వెనక్కి తిరిగింది.
సరే అయితే తప్పదుగా, నేనే స్వయంగా వీటిని నాటుతాను.
అని కోడి ఆ మూటలోని విత్తనాలను చాలా ఓపికగా పొలంలో నాటింది. నాటిన కొద్ది కాలానికే పంట చాలా బాగా పండింది. ఆ కోడి ఆనందానికైతే అంతేలేదు. మళ్లీ మిత్రులను ఇలా అడిగింది.
మిత్రులారా, పంట చేతికొచ్చింది. పనులు మొదలు పెడితే మంచిది. ఇంకా ఆలస్యం చేస్తే వానలు కురిసి మొత్తం నేలపాలవుతుంది. పంటను కొయ్యాలనుకుంటున్నాను. మీలో ఎవరు నాకు సహాయపడతారు?
నేనైతే సహాయపడలేను. నా వల్ల కాదు.
నన్ను లెక్కలోకి తీసుకోవద్దు.
సరే అయితే విత్తనాలను నాటిన దానిని నాకు తప్పదుగా, నేనే స్వయంగా పంటను కోసి జాగ్రత్త పరుస్తాను.
అని కోడి రోజంతా శ్రమించి పంటను కోసి సంచులలో నింపి తన గూటికి చేర్చింది. ఒకనాడు తను పండించిన దానితో మంచి భోజనం తయారు చేయాలని కోడి భావించింది. తన స్నేహితులతో ఇలా అంది.
మిత్రులారా, నేను ఈరోజు రుచికరమైన బిర్యానీ చేయాలనుకుంటున్నాను. మీలో ఎవరు నాకు సహాయపడతారు?
ముగ్గురు ఎప్పటిలానే యథావిధిగా నిరాకరించి వెళ్ళిపోయారు. దాంతో కోడి ఒక్కతే చాలా కష్టాలు పడి బిర్యానీ తయారు చేసింది. వంటకం చాలా బాగా వచ్చింది. ఆ ప్రదేశం మొత్తం ఘుమఘుమలతో నిండిపోయింది. ఆ వాసనకు బాతు, కాకి, మేక లొట్టలు వేసుకుంటూ నెమ్మదిగా అక్కడికి వచ్చాయి.
అంతకుముందు తప్పించుకు తిరిగిన అవి మూడు ఇప్పుడు ఏం చెబుతాయో తెలుసుకుందామని కోడి ఇలా అడిగింది.
మిత్రులారా, మీలో ఎవరు బిర్యానీ తినాలనుకుంటున్నారు?
నేను తినాలనుకుంటున్నాను.
అని బాతు ఆ బిర్యానీని చూసి ఎగిరి గంతేసి సమాధానం ఇచ్చింది.
నేను కూడా.
అప్పటికే కాకి నోటిలో నీళ్లూరాయి. నోరూరించే ఈ బిర్యానీని ఎవరైనా వదులుకుంటారా? నాకు కావాలి అన్నది మేక చాలా ఆత్రంగా.
క్షమించండి మిత్రులారా, మీలో ఎవరికి ఈ బిర్యానీ తినే అర్హత లేదు. ఎందుకంటే విత్తనాలు నాటినప్పుడు, పంట కోసినప్పుడు, చివరికి ఈ బిర్యానీ వండినప్పుడు కూడా ఎవరూ సహాయపడలేదు. అప్పుడు తప్పించుకుని తిరిగి ఇప్పుడు అనుభవించాలంటే ఎలా కుదురుతుంది? ఇక మీరు బయలుదేరండి.
అన్నది కోడి. తమ బద్దకపు చేష్టల కారణంగా వేడివేడి రుచికరమైన బిర్యానీ వదులుకోవలసి వచ్చినందుకు బాతు, కాకి, మేక తమను తాము తిట్టుకుంటూ అక్కడి నుండి వెళ్లిపోయాయి. తర్వాత తన పిల్లలతో కలిసి కోడి ఆహారాన్నంతా హాయిగా సంతోషంగా తిన్నది. ఈ కథలో నీతి ఏమిటంటే కష్టపడనిదే ఫలితం రాదు. సింహం అత్యాశ. ఒకానొక దట్టమైన అడవిలో ఒక సింహం ఉండేది. అప్పుడు మండు వేసవికాలం. ఆ రోజు సింహం చాలా ఆకలితో ఉంది. అది ముందుగా సమీపంలోని నదిలో నీళ్లు త్రాగి తర్వాత ఆహారం కోసం వేట ప్రారంభించాలనుకుంది. గుహ నుండి బయటికి వచ్చి నీరు త్రాగడానికి నదికి వెళ్ళింది. నదిలో నీళ్లు త్రాగాక ఆహారం కోసం వెతకసాగింది. అకస్మాత్తుగా దానికి దూరంగా ఉన్న పొదల్లోంచి శబ్దం వినిపించింది. అది అక్కడికి వెళ్లేసరికి అప్పుడే ఒక చిన్న కుందేలు పొదలోంచి బయటకు వచ్చింది. సింహాన్ని చూసిన కుందేలు చాలా భయపడింది. దానికి దొరకకుండా తప్పించుకునే ప్రయత్నం చేసింది. కాని సింహం మాత్రం ఆ కుందేలును చాలా తేలికగా పట్టేసుకుంది. పాపం కుందేలు సింహం పాదాల కింద చిక్కుకుంది
ఈ చిన్న కుందేలు నా ఆకలి తీర్చలేదు.
అనుకుంది సింహం. అయినా కుందేలును తినడానికి సిద్ధమవుతున్న సింహానికి అకస్మాత్తుగా ఒక జింక కనపడింది. సింహంలో అత్యాశ మొదలైంది. అది ఎలా ఆలోచించింది
ఈ చిన్న కుందేలును తినడానికి బదులు ఆ పెద్ద జంతువును తినడం మంచిది. ఇప్పుడు ఆ జింకను తినగలిగినంత తిని మిగిలింది రాత్రికి దాచుకోవచ్చు.
అనుకోగానే దాని నోట్లో నీళ్లూరాయి. ఆ జింకను చూస్తుంటే ఇక కుందేలును తినాలని అనిపించలేదు. వెంటనే కుందేలును విడిచిపెట్టి జింకను వెంబడించింది సింహం. దాంతో కుందేలు బ్రతుకు జీవుడా అనుకుని పరుగు అందుకుంది. వీలైనంత త్వరగా అక్కడి నుండి పారిపోయింది. సింహం జింకను వేగంగా వెంబడించసాగింది. అయితే తెలివిగల జింక అంతకంటే వేగంగా పరుగు తీసి దట్టమైన అడవిలోకి పారిపోయింది. జింకను చేజిక్కించుకోవడానికి సింహం ఎంత కష్టపడ్డా అప్పటికే అది దాని కళ్ల ముందు నుండి అదృశ్యమైపోయింది. అత్యాశకు పోయిన సింహానికి జింక కాదు కదా, ఆఖరికి కుందేలు కూడా దక్కలేదు. ఈ కథలో నీతి ఏమిటంటే, చెట్టు మీద ఉన్న రెండు పక్షుల కన్నా చేతిలో ఉన్న ఒక పక్షి ఎంతో విలువైనది.
దొంగలకు బుద్ధి చెప్పిన మంచి దెయ్యం. ఒకనాడు గోపాల్ ఇంటికి వాళ్ళ మామయ్య వచ్చాడు. అతను డబ్బు సంచిని గోపాల్కిచ్చి ఇలా అన్నాడు.
చూడు గోపాల్, ఇందులో ఐదు వందల వరహాలు ఉన్నాయి. వీటిని తీసుకుని కాశీపట్నం వెళ్ళి ఒక మంచి ఆవును కొనుక్కునిరా. అంత దూరం నడవడం నా వల్ల కాదు గనుక ఈ పనిని నీకు అప్పజెపుతున్నాను. నేను జీవితాంతం కష్టపడి సంపాదించిన డబ్బురోయ్, చాలా జాగ్రత్త సుమా
అలాగే మావయ్య.
అని తలాడించాడు గోపాల్. గోపాల్ వాళ్ళ అమ్మ కూడా కొడుకుకి మరిన్ని జాగ్రత్తలు చెప్పి సాగనంపింది. డబ్బు సంచిని పట్టుకుని గోపాల్ అడవిదారి గుండా నడవసాగాడు. అతడు వస్తూ ఉండడం చెట్టు చాటుగా ఉన్న ఒక దొంగ గమనించాడు. బాటసారిలా వేషం మార్చి ఎదురుగా నడుచుకుంటూ వచ్చాడు.
అయ్యా, కాశీపట్నానికి వెళ్ళే దారి ఇటేనా?
అని అతడిని అడిగాడు గోపాల్.
అవును, ఇంతకీ కాశీపట్నానికి ఏ పని మీద వెళ్తున్నావు?
అన్నాడు ఆ దొంగ.
నేను ఒక ఆవును కొనే పని మీద ఐదు వందల వరహాలు తీసుకొని కాశీపట్నం బయలుదేరాను.
భలే వాడివిలో ఉన్నావే. పట్నంలో ఐదు వందల వరహాలకి ఆవు కాదు కదా, ఆవుని కట్టే తాడు కూడా రాదు. ఒక పంచి, ఇక్కడికి దగ్గరలో ఉన్న ఊరిలో మంచి ఆవులను తక్కువ ధరకే అమ్ముతారు. నీకు ఇష్టమైతే వాటిలోనే ఒక మంచి దానిని నీకు ఇప్పిస్తాను.
ఇంతకీ మీరేం చేస్తుంటారు?
నేను ఎవరైనా ఆవులు, గొర్రెలు లాంటివి కొనాలంటే మధ్యవర్తిత్వం చేస్తుంటాను
ఓ అలాగా, నేను చాలా అదృష్టవంతుణ్ణి. వెతకబోయిన తీగ కాలికి తగిలినట్టు మీరు నాకు ఎదురుపడ్డారు. పదండి, ఆ ఊరికి వెళ్దాం
అని తొందర పెట్టాడు గోపాల్.
కాని నీవు కళ్లకు గంతలు కట్టుకోవాలి.
కళ్ళకు గంతలా? ఎందుకు?
నేను ముందే చెప్పానుగా మధ్యవర్తిత్వం చేస్తుంటానని. అక్కడ తక్కువ ధరకు ఆవులు దొరుకుతాయని. రేపు సరాసరి వేరే వాళ్లను నీవు తీసుకెళ్తే నా వ్యాపారం ఏముగాను? ఆ చోటు మరెవ్వరికీ తెలియకూడదు. అందుకే కళ్లకు గంతులు కట్టుకోమంటున్నాను
నిజమే, మీరు చెప్పింది సమంజసంగానే ఉన్నది.
అని గోపాల్ కళ్లకు గంతులు కట్టుకుని ఆ దొంగ వెంట నడవసాగాడు. ఇద్దరూ అలా అడవిలో కొంత దూరం నడిచి ఒక నిర్మానుష్య ప్రాంతానికి చేరుకున్నారు. కట్టు విప్పి చూశాక గోపాల్కి అర్థమైంది, ఆ వచ్చినవాడు మధ్యవర్తి కాదు, గజ దొంగ అని. అక్కడ ఉన్న దొంగలంతా ఏకమై గోపాల్ని చెట్టు కట్టేసి అతని వద్ద ఉన్న డబ్బు సంచిని లాక్కుని పరారైపోయారు. మావయ్య ఎంతో కష్టపడి సంపాదించి తనను నమ్మి ఇచ్చిన డబ్బు దొంగలు దోచుకుని పోవడంతో గోపాల్ ఏడవసాగాడు. కట్లు విప్పడానికి ఎవరైనా వస్తారో రారో తెలియదు. ఇంటికి దారిటో కూడా తెలియదు. అమాయకంగా దొంగ మాటలు నమ్మి చిక్కుకుపోయినందుకు దుఃఖం పొంగిపొర్లింది. అటుగా వెళుతున్న మంచి దెయ్యం స్నేహితుడు గోపాల్ని చూసి గుర్తుపట్టి అక్కడికి వచ్చింది. వెంటనే కట్లను విప్పేసింది.
ఏం జరిగింది మిత్రమా? ఎందుకు ఏడుస్తున్నావు? అయినా నీవు ఇక్కడున్నావేంటి
అని అడిగింది. తను ఓ గోవును కొనడానికి బయలుదేరిన దగ్గర నుంచి దొంగలు తనను బంధించి డబ్బు సంచిని లాక్కెళ్లడం వరకు జరిగినదంతా చెప్పాడు. దొంగలపై దెయ్యానికి చాలా కోపం వచ్చింది.
ఎక్కువ సమయం కాలేదంటున్నావుగా, వాళ్ళిక్కడికి దగ్గరలోనే ఉండి ఉంటారు. పట్టుకుని తగిన బుద్ధి చెబుదాం, పద.
అని గోపాల్ని తన భుజాలపై కూర్చోబెట్టుకుని అడవంతా తిప్పింది. ఆఖరికి ఒక చెట్టు కింద కూర్చుని దొంగిలించిన సొత్తును వాటాలు వేసుకుంటూ ఆ దొంగలు గోపాల్ కంటపడ్డారు.
అదిగో వారే ఆ దొంగలు.
దెయ్యం వారి ముందు వాలిపోయింది. దెయ్యాన్ని చూడగానే ఆ దొంగలు భయంతో పరుగులు తీశారు. వారిని వెంబడించి మరీ దెయ్యం దొంగలను చితకబాదింది. వారు సొమ్మంతా అక్కడే వదిలేసి పారిపోయారు. ఆ డబ్బుతో ఒకటి కాదు కదా, నాలుగు ఆవులను కొన్నాడు. అవి ఇచ్చే పాలను అమ్ముకుంటూ గోపాల్ మావయ్య సంతోషంగా జీవించసాగాడు. ఆపదలో సహాయం చేసిన తన మిత్రుడైన మంచి దెయ్యానికి ఇష్టమైనవన్నీ వండించుకుని తీసుకుని వెళ్ళాడు గోపాల్. వాటిని ఎంతో ఇష్టంగా తింటూ దెయ్యం గోపాల్కి ఇలా హితవు చెప్పింది.
మిత్రమా, నేను సమయానికి అక్కడికి రాకపోయింటే ఏమయ్యేది? ఒక్కసారి ఆలోచించు. అందుకే మనకు పరిచయం లేని వారి మాటలను గుడ్డిగా నమ్మేయకూడదు. కాస్త ఆలోచించాలి.